రాజమండ్రి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే తూర్పుగోదావరి, కోనసీమ, బిఆర్ అంబేద్కర్ మరియు అల్లూరి సీతారామరాజు జిల్లా వాసులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి రాజమండ్రిలో ఉన్నదన్న సంగతి మీకు తెలుసు. ఈ జిల్లా న్యాయ సేవల సంస్థ ద్వారా ప్రజలందరికీ కూడా చట్టాల పట్ల అవగాహన సదస్సులు మా ద్వారా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి కోర్టు కోర్టుల ద్వారా, అనగా మండల లీగల్ సర్వీసెస్ ద్వారా మీ అందరికీ ఎంతో చేరువలో ఉన్నాం. జూలై నెల మాన్య గౌరవ ముఖ్య న్యాయమూర్తి గారు, ప్రధాన న్యాయమూర్తి గారు అయినటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి వద్ద నుండి శిరస్త్రాణం ధరించకపోతే, అంటే హెల్మెట్ ధరించకపోతే జరుగుతున్నటువంటి పరిణామాల మీద ఆయన ఆవేదనకు గురై తాండవ యోగేష్ మరియు స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే కేసులో విచారణ సందర్భంలో గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారు జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు వారి ధర్మాసనమై ఉండగా ధర్మాసన ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. ఆ ఉత్తర్వుల్లో సుమారు మూడు వేల ఏడు వందల మూడు మోటార్ యాక్సిడెంట్స్, ద్విచక్ర వాహనాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు జరిగితే మూడు వేల నలభై రెండు మంది చనిపోవటం శోచనీయమని భావించి ఆయన గౌరవ న్యాయ ప్రధాన న్యాయమూర్తి గారు ఈ మండల లీగల్ సర్వీసెస్, జిల్లా న్యాయ న్యాయ సేవల సంస్థల ద్వారా శిరస్త్రాణం హెల్మెట్పై ప్రధాన న్యాయమూర్తి గారు ఆవేదనకు గురై ఆవేదన చెంది తక్షణ ఉత్తర్వులు జారీ చేస్తూ నాలుగో తారీఖు నుండి ప్రతిరోజు కూడా అన్ని సంస్థల ద్వారా శిరస్త్రాణం ధరించాలి కంపల్సరీ చేయటం జరిగింది. దాని మీద జిల్లా న్యాయ సేవా సంస్థ మరియు మండల స్థాయిలో ఉన్నటువంటి న్యాయ సేవా సంస్థల వారు కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో అవగాహన తీసుకురావడం జరిగింది. మాన్య జిల్లా జడ్జి గారు అయినటువంటి సునీత గంధం వారు కూడా పాదయాత్ర చేసి వాటి యొక్క అవకాశాన్ని, శిరస్త్రాణం ధరించాలి అనే అవకాశాన్ని, అవసరాన్ని కూడా వారి మాటల్లో తెలియచేయటం జరిగింది. అయినప్పటికీ ఈ యొక్క అవగాహన యొక్క అవగాహన యొక్క ఫలితాన్ని మేము చూడలేకపోతున్నాం. కాబట్టి ప్రజలందరినీ కూడా మేము నమస్కరించి వేడుకునేది ఏమంటే, పాత తూర్పుగోదావరి జిల్లా అన్ని మండలాలు, నగరాలు, గ్రామాల్లో కూడా హెల్మెట్ను ధరించటం అనేది అత్యవసరం, అవసరంగా భావించి, అది ఎందుకంటే మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా రక్షిస్తుంది. కాబట్టి మీరు హెల్మెట్ ధరిస్తారని ఆశిస్తూ, లేని పక్షంలో అది నేరంతో సమానం, శిక్షార్హమైన నేరం కాబట్టి మీరు మీ మీద ఎటువంటి చలానాలు ఉంచుకోకండి. దయచేసి మాన్య ప్రధాన న్యాయమూర్తి గారు చెప్పినట్లుగా, మా గౌరవ జిల్లా ప్రధాన న్యాయమూర్తి చెప్పినట్టుగా, మా మండల చైర్మన్ వారు చెప్పినట్టుగా మీ మీ మండలాల్లో మీరందరూ కూడా ఈ యొక్క శిరస్త్రాణం యొక్క ఆవశ్యకతను తెలుసుకొని మీరు తగు జాగ్రత్తల్లో ఉంటారని, ఇది మీకోసం మీ కుటుంబం కోసమని భావిస్తారని ఆశిస్తూ, ఇక నుండి ప్రతివారు కూడా తన తలపై శిరస్త్రాణాన్ని, హెల్మెట్ని ధరిస్తారని ఆశిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.